హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ విధంగా సిక్స్ ఇయర్స్ పాపకి పట్టు పావడ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇదే అండి క్లాత్ వచ్చేసి. ఈ క్లాత్ వచ్చేసి మనకి రెండు కాలు మీటర్ అయితే ఉందండి. చూడండి, పట్టు పావడ అంటే ఇది వచ్చేసి. తర్వాత దీనికి లైనింగ్ వచ్చేసి నేను కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. రెండు మీటర్లు అయితే తీసుకున్నాను లైనింగ్. ఇక్కడ పావడ లెంత్ వచ్చేసి మొత్తం వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులండి. ఇందులో రెండు ఇంచులు వచ్చేసి మనము పావడాకి పైన బెల్ట్ కోసం అయితే పెట్టేసుకుందామండి ఆ రెండించులు. ఇప్పుడు మనము రెండించులు మైనస్ చేయగా ఇరవై ఏడు ఇంచులు అయితే ఉంటుందండి పావడా పొడవు వచ్చేసి. చూడండి, ఈ విధంగా మనమైతే టేప్తో ఇరవై ఏడు ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేసేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మొత్తం పావడా లెంత్ వచ్చేసి ముప్పై ఇంచులు అయితే ఉందండి. ఇందులో మనకు కావాల్సింది ఇరవై ఏడు ఇంచులు. తర్వాత ఈ మూడు ఇంచులు వచ్చేసి మనము ఒక ఫ్లీట్ అయితే పట్టేద్దామండి, వేస్ట్ చేయకోకుండా. పిల్లలు పెద్దగా అవుతారు కాబట్టి ఈ విధంగా ఆ మూడు ఇంచులను ఇక్కడ బార్డర్కి పైన ఈ విధంగా మూడు ఇంచుకి మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా లోపలికి స్టిచ్ చేసేసేయండి. ఆ ఫ్లీట్ కూడా మనకి కనపరాకోకుండా చాలా నీట్గా ఉంటుందండి ఇలా ఫోల్డ్ చేస్తే. చూడండి, ఈ విధంగా నేనైతే లోపలికి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను. ఫ్యూచర్లో మనకి పెద్దగా అవుతారు కాబట్టి పిల్లలు ఆ ఫ్లీట్ అనేది చాలా యూజ్ అవుతుందండి మనకి. ఇప్పుడు మనము లైనింగ్ని అయితే ఈ విధంగా మొత్తం రెండు మీటర్ల లైనింగ్ను ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఈ విధంగా నాలుగు ఫోల్డ్లు అయితే చేసేసేయండి లైనింగ్ను. ఇక్కడ మనము లైనింగ్ వచ్చేసి ఎయిట్ లేయర్స్ ఈ విధంగా ఎయిట్ లేయర్స్ వచ్చే విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసానండి. ఇలా ఇది వచ్చేసి కలీ మోడల్లో నేను లైనింగ్ని అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనము కలీ మోడల్లో కట్ చేసుకుంటే కనుక ఫ్లీట్స్ పెట్టడం చాలా ఈజీ అవుతుందండి మనకి. తర్వాత కింద ఫోల్డింగ్ కోసం ఈ విధంగా రెండున్నర ఇంచులు అయితే వదిలిపెట్టేసానండి. తర్వాత లైనింగ్ ఎంత ఉందో అంత పెట్టేసానండి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసేస్తే లైనింగ్ మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా కనపరాకుండా ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత లైనింగ్ మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలా సరిపోతుందండి మనకి పొడవు చేసి లైనింగ్ పొడవు. తర్వాత ఇక్కడ వచ్చేసి లైనింగ్ వెడల్పు చూడండి. లైనింగ్ వెడల్పు వచ్చేసి ఇక్కడ నాకు పన్నెండున్నర ఇంచులు అయితే ఉంది. ఈ పన్నెండున్నర ఇంచుల్ని టేప్తో ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఎంత వచ్చిందో చూసుకొని అది మార్క్ చేసేయండి. ఇక్కడ నాకు ఆరు కాలు అయితే వచ్చేసిందండి. ఈ విధంగా ఆరు కాలు ఇంచుకి మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇలా సగానికి మార్కింగ్ అయితే వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఇరవై రెండు ఇంచులండి. ఈ ఇరవై రెండు ఇంచులకి ఎక్స్ట్రాగా నేను మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. మొత్తంగా ఇరవై ఐదు ఇంచులండి నడుము లూజు. ఈ ఇరవై ఐదు ఇంచులని చూడండి ఇక్కడ వచ్చేసి మనము డివైడ్ చేసుకోవాలండి. కింద ఎనిమిది లేయర్స్లో మనము లైనింగ్ని అయితే ఫోల్డ్ చేసాము. అందుకోసము ఈ విధంగా ఇరవై ఐదు డివైడెడ్ బై ఎనిమిది is equal to మూడు పాయింట్ ఒకటి రెండు ఐదు అనేది వస్తుందండి. ఈ మూడు పాయింట్ ఒకటి రెండు ఐదును టేప్తో ఎలా పెట్టాలనో చూద్దాం చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇక్కడ చూడండి, టేప్లో మనకి మూడు పాయింట్ ఒకటి రెండు ఐదు అనేది ఉండదు. అందుకోసము మనము మూడు రెండు పాయింట్లు అనేది తీసుకుందామండి. ఈ మూడు పాయింట్ రెండును ఈ విధంగా టేప్తో ఇలా ఫోల్డ్ చేసేయండి. సగానికి సగానికి ఫోల్డ్ చేస్తే మనకి ఈ విధంగా ఒకటి పాయింట్ ఆరు అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఈ ఒకటి పాయింట్ ఆరును ఇక్కడ మనము సగానికి మార్క్ చేసాం కదా, అక్కడ అటువైపు ఒకటి ఆరు పాయింట్లు, ఇటువైపు ఒకటి ఆరు పాయింట్లకు మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇలా మార్క్ వేసిన తర్వాత చూడండి, మనము ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచి అటువైపు ఇంకో హాఫ్ ఇంచి ఇటువైపుకు మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, కింద మనము ఫోల్డింగ్ కోసము రెండున్నర ఇంచులు అయితే వదిలిపెట్టేసాం కదా, దాన్ని ఈ విధంగా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా లైన్ వేసిన తర్వాత పైకి ఒక రెండించుకి మార్కింగ్ అనేది వేసేసేయండి. అటు సైడ్ ఇటు సైడు రెండించుకి మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇలా ఇలా వేసిన తర్వాత ఇక్కడ పైన మనము హాఫ్ ఇంచుకి మార్క్ చేసాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచుకి మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి కిందికి రెండించు వరకు టేప్తో ఈ విధంగా పెట్టేసుకొని లైన్ అయితే వేసేసేయండి. ఇలా అలాగే ఇటు సైడ్ కూడా లైన్ అనేది వేసేసేయండి. ఇలా లైన్ వేసిన తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనకి ఎయిట్ లేయర్స్ ఈ విధంగా మనకి లైనింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు, దాని కింద కూడా మనకి నాలుగు లేయర్లు అనేటివి ఉంటాయండి. ఈ విధంగా మనము లైనింగ్ను కలీ మోడల్లో కట్ చేసుకుంటే కనుక మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫ్లీట్స్ అనేటివి పట్టడం చాలా ఈజీ అవుతుందండి. తర్వాత లేయర్స్ అన్నీ ఒకదానికి ఒకటి జాయింటింగ్ అనేది చేసేసి తర్వాత కింద కూడా రెండున్నర ఇంచు అయితే మనము వదిలిపెట్టేసాం కదా, దాన్ని కూడా ఈ విధంగా చూడండి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, లైనింగ్ వచ్చేసి మనకి ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫ్లీట్స్ ఎలా పెట్టాలనో చూద్దాం. చూడండి, ఈ విధంగా లైనింగ్ను వేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ను ఇలా పెట్టేసుకొని లైనింగ్ వచ్చేసి మనకి కరెక్ట్గా ఉంది కాబట్టి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి ప్లీట్స్ అనేటివి చాలా ఈజీగా పెట్టేసేసుకోవచ్చండి మనము. ఈ విధంగా పెట్టేస్తే మనకి పావడా కింద పావడా అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనకి పావడా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పైన బెల్ట్ అనేది రెడీ చేసేసుకుందామండి. చూడండి, పైన వచ్చేసి మనము రెండు ఇంచులకు బెల్ట్ అనేది రెడీ చేసేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ను అలాగే క్యాన్వాస్ను అలాగే లైనింగ్ను తీసేసుకున్నానండి. ఇక్కడ క్యాన్వాస్ వచ్చేసి ఈ నడుము లూజు మనము పావడా మనము రెడీ చేసుకున్నాం కదా, దాని లెంత్ అనేది తీసుకోవాలండి క్యాన్వాస్ వచ్చేసి. చూడండి, ఈ విధంగా క్యాన్వాస్ వచ్చేసి నేను ఈ నడుము లూజ్ ఎంత ఉందో అంతా తీసుకున్నానండి. ఈ విధంగా కరెక్ట్గా తీసేసుకోండి క్యాన్వాస్ వచ్చేసి. తర్వాత క్యాన్వాస్ వెడల్పు వచ్చేసి మనకి మూడు ఇంచులు అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా పైన నేను కట్ షేప్ అనేది ఇచ్చేసాను ఇలా. ఈ విధంగా చూడండి, ఇక్కడ లైనింగ్ను వేసేసుకొని దానిపైన క్యాన్వాస్ను పెట్టేసుకోండి. ఇలా ఇలా పెట్టేసుకొని ఐరన్ అయితే చేసేసుకోండి. అప్పుడు చాలా ఈజీగా స్టిక్ అయిపోతుంది క్యాన్వాస్ లైనింగ్. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ను ఈ విధంగా కరెక్ట్గా వేసేసుకోండి. వేసేసుకొని దానిపైన లైనింగ్ను ఈ విధంగా పెట్టేసుకొని పైన కట్ షేప్ ఉంది కదా అండి, ఆ కట్ షేప్ పైనే స్టిచ్ చేసి తిప్పేసేస్తే కనుక మనకి బెల్ట్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనము పావడాకి సైడ్ జాయింట్ చేసేద్దాము. అందుకోసము ఈ విధంగా నాలుగున్నర ఇంచుకి పైనుంచి కిందకి నాలుగున్నర ఇంచుకి మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇక్కడ మనము జిప్ అనేది వేసేసుకుందామండి. ఇప్పుడు మనము సైడ్ జాయింట్ చేసేద్దాము. ఫస్ట్ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసేద్దామండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచుకి నాలుగున్నర ఇంచుకి మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి స్టిచ్ అనేది చేసేయండి హాఫ్ ఇంచుకి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇంకో కుట్టు వేసేసేయండి. మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ వేసేసేయండి. ఇప్పుడు నేనైతే ఇంకో స్టిచ్ అనేది వేసేసాను. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ను అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ను రెండింటిని పట్టుకొని ఈ విధంగా వన్ ఇంచుకి పైనుంచి వన్ ఇంచుకి స్టిచ్ చేసేయండి. నాలుగున్నర ఇంచు వరకు వన్ ఇంచుకి స్టిచ్ చేసి ఈ విధంగా కింద మెయిన్ ఫ్యాబ్రిక్ను పక్కకు జరిపేసేసేయండి. చూడండి, ఇక్కడ మనము నాలుగున్నర ఇంచుకి మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసాము. అక్కడి నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ను పక్కకు తీసేసుకొని లోపలికి పంపించేసి లైనింగ్ని స్టిచ్ చేసేయండి. ఒక హాఫ్ ఇంచుకి లైనింగ్ పైన స్టిచ్చింగ్ అనేది పడేటట్టు చూసుకోండి. ఈ విధంగా ఇలా మనము స్టిచ్ చేస్తే కనుక జిప్ వేయడం చాలా ఈజీ అవుతుందండి. తర్వాత ఇక్కడ ఈ విధంగా రెండు ఓపెన్ చేసేసుకొని ఇటు సైడ్ ఖర్చు కనపడకోకుండా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. అటు సైడ్ కూడా స్టిచ్ అనేది చేసేసేయండి. ఒక నాలుగున్నర ఇంచు వరకు మనము మార్క్ చేసాం కదా, అక్కడి వరకు స్టిచ్ అనేది చేసేసేయాలి ఈ విధంగా.
చూడండి, ఈ విధంగా నేనైతే రెడీ చేసేసానండి. ఇలా నాలుగున్నర ఇంచు వరకు మనము జిప్ వేయాలి కాబట్టి అక్కడి వరకు ఈ విధంగా స్టిచ్ అనేది చేసేసాము. ఇక్కడ మనము ఈ కుట్ అనేది తీసేసేయాలండి, మనము జిప్ వేయాలి కాబట్టి ఈ విధంగా నాలుగున్నర ఇంచు వరకు కుట్ అనేది తీసేసేయండి. తర్వాత జిప్ను తీసేసుకొని మనము నాలుగున్నర ఇంచు వరకు కుట్టేసాం కాబట్టి అక్కడి వరకు ఈ విధంగా లోపలికి జిప్ పెట్టేసేసుకొని స్టిచ్ అనేది వేసేసేయాలండి. ఈ జిప్ వేసేటప్పుడు పాదము చేంజ్ చేసుకొని స్టిచ్ చేస్తే కనుక ఫినిషింగ్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుందండి జిప్కి. చూడండి, ఈ విధంగా మనము స్టిచ్ అనేది వేసేసేయాలి. చూడండి, ఈ విధంగా నేనైతే జిప్ అనేది రెడీ చేసేసానండి. ఈ విధంగా మనము జిప్ అనేది నాలుగున్నర ఇంచు వరకు వేసేసుకోవాలి. ఇలా మీకు కావాలి అంటే ఐదు వరకు పెట్టేసుకోవచ్చండి జిప్పును. ఇప్పుడు నేనైతే నాలుగున్నర ఇంచు వరకు జిప్ అనేది వేసేసాను. తర్వాత కింద ఎక్స్ట్రాగా ఉంది కదండి జిప్ను వన్ ఇంచు వరకు వదిలేసేసుకొని ఎక్స్ట్రాగా ఉండే జిప్నంతా కట్ చేసేసేయండి. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను బెల్ట్ అయితే రెడీ చేసేసానండి. ఈ విధంగా చూడండి, మనము ఈ విధంగా తిప్పేసిస్తే కనుక ఆ కట్ షేప్ అనేది ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. తర్వాత ఇక్కడ మనము ఈ విధంగా హాఫ్ ఇంచుకి ఫస్ట్ ఇలా నేను పెట్టిన విధంగా పెట్టేసేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసేసేయండి. చూడండి, ఈ విధంగా ఖర్చు కనపరాకోకుండా మనము హాఫ్ ఇంచుకి స్టిచ్ చేసేసేయాలి. తర్వాత ఇలా లోపలికి పంపించేసి ఈ లైనింగ్ని కూడా హాఫ్ ఇంచుకి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసేసేయాలండి.
తర్వాత బెల్ట్ పెట్టుకోవడానికి మనకి ఒకవైపు ఒక హుక్స్, తర్వాత పట్టీ వేసేసుకుంటే కనుక క్లాత్తోనే మనము పట్టీ ఈ విధంగా వేసేసుకుంటే కనుక మనకి చూడండి ఇలా పెట్టేసుకుంటే హుక్స్ అనేది చాలా నీట్గా పెట్టేసుకోవచ్చండి. ఎంత ఉంటే నడుము లూజు అంత మనము ఆ పట్టీ అనేది పెట్టేసుకోవచ్చు.